నెల్లూరులోని పరమేశ్వరి నగర్లో ఉన్న ప్రభుత్వ వక్ఫ్ బోర్డు స్థలాన్ని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆకస్మికంగా పరిశీలించారు. ముందుగా ముస్లిం నాయకులు మంత్రి నారాయణకు శాలువలతో ఘనంగా స్వాగతాన్ని పలికారు. పేదలకు హై క్వాలిటీ విద్యను అందించాలన్నదే లక్ష్యంతో విఆర్ హై స్కూల్ను ఏర్పాటు చేశామని, ఆ పాఠశాల ఎంతో మందికి నచ్చి దాతలు ముందుకు వచ్చారన్నారు. అబ్దుల్ అజీజ్ తన వద్దకు వచ్చి వక్ఫ్ బోర్డు స్థలంలో పాఠశాల కావాలని అడిగారన్నారు. అందులో భాగంగానే ఈ వక్ఫ్ బోర్డు పరిశీలించడం జరిగిందని అన్నారు. ఈ వక్ఫ్ బోర్డు స్థలంలో దాతల సాయంతో ఇంటర్నేషనల్ స్కూల్లో ఏర్పాటు చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. మంత్రి నారాయణ చేస్తున్న కృషి వెలకట్టలేని స్థానిక ప్రజల హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక వక్ఫ్ బోర్డు స్థలంలో ఇంటర్నేషనల్ స్కూల్ను కట్టబోతున్నామని హర్షాన్ని వ్యక్తం చేశారు. మంత్రి నారాయణ దృష్టికి ప్రభుత్వ వక్ఫ్ స్థలంలో పాఠశాల కావాలని అడిగామని, అడిగిన వెంటనే దాతల సాయంతో కృషి చేస్తానని హామీ ఇచ్చారని కూడా తెలిపారు. మంత్రి నారాయణ స్థలాన్ని పరిశీలించి దాతను ఏర్పాటు చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ వక్ఫ్ బోర్డు స్థలంలో పదమూడు ఎకరాల్లో ఐదు ఎకరాలు పాఠశాలకు, మూడు ఎకరాలు మసీదుకు ఏర్పాటు చేస్తామన్నారు. కొంతమంది వక్ఫ్ బోర్డు స్థలాన్ని రాజకీయాలు చేయడం సరికాదని అన్నారు. అడిగిన వెంటనే మంత్రి నారాయణ చేసిన చొరవకు స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, స్థానిక టీడీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అండి, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళ పిల్లలకి హై క్వాలిటీ ఎడ్యుకేషన్ వాళ్ళ ఉద్దేశంతో విఆర్ఐ స్కూల్, నేను చదివిన ఈ స్కూల్ అయితే గత ప్రభుత్వం మూసేసిందో ఆ స్కూల్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మా పిల్లలు మరియు ఎన్సీసీ వాళ్ళు కలిసి యాక్చువల్గా డెవలప్ చేశారు. అక్కడికి వచ్చిన చూసిన వారు వచ్చి చూసిన వారు ఎవరైతే నెల్లూరులో చదివి ఇతర ఇతర దేశాల్లో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు బాగా స్థిరపడే వాళ్ళు కొంతమంది చూడటం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము కూడా ఒక స్కూల్ చేస్తామని ముందుకు వచ్చారు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకొని అదైతే ఒక బ్లాక్ పూర్తి చేశారు. అదేవిధంగా డిఎస్ఆర్ వాళ్ళు అయితే సుధాకర్ రెడ్డి వాళ్ళు మూలాపేటలో స్కూల్ తీసుకొని రెండు ఫ్లోర్లు ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్లు వేసారు, ఇరవై వేలు చదరపుడు కట్టేశారు. అదేవిధంగా జిగ్మా అనే వాళ్ళు యాక్చువల్గా ఒక బ్లాక్ని ఫోర్త్ డివిజన్లో ఒక స్కూల్ తీసుకొని చేశారు. ఇట్లా ఏఎంఆర్ కావచ్చు, రెడ్డి ల్యాబ్స్ కావచ్చు, డాక్టర్ భాస్కర్ కావచ్చు, యుఎస్ఏలో ఉన్నారు.
ఇలా అనేక మంది వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు తలా ఒక స్కూల్ తీసుకొని మాడిఫై చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అజీజ్ గారు యాక్చువల్గా ఈ నలభై రెండు, నలభై మూడు, నలభై ఎనిమిది, నలభై ఒకటి, ముప్పై తొమ్మిది, నలభై ఈ ఏరియాలో ఎక్కువ మంది పేదలు నిరుపేదలు ఉన్నారు. ఎక్కువగా ముస్లిం సోదరులు ఉన్నారు. ఆ పిల్లలకు కూడా మంచి ఎడ్యుకేషన్, ఏ పిల్లలకైనా చిన్నప్పటి నుంచి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు అనుకున్న రంగాల్లో పోగలరు. కొందరు సైంటిస్ట్ కావాలనుకుంటారు, కొందరు డాక్టర్లు, కొందరు ఇంజనీర్లు, కొందరు ఐఏఎస్, ఐపీఎస్. అయితే వాళ్ళు అనుకున్నది రీచ్ కావాలంటే వాళ్ళకి సరైన బేసిక్ ఫౌండేషన్ చిన్నప్పటి నుంచి ఇవ్వాలి. అందుకనే అజీజ్ గారు యాక్చువల్గా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ ఉంది, ఒక మంచి స్కూలు వక్ఫ్ బోర్డు తరఫునే చేయించమంటే సరే ల్యాండ్ని ఐడెంటిఫై చేయండి, నేను ఒక దాతను తీసుకొచ్చి చేయిస్తానన్నాను. ల్యాండ్ చూపించారు, చాలా చక్కగా మంచి ల్యాండ్ ఉంది. ఇమీడియట్గా ఏదైతే ఈరోజు వక్ఫ్ బోర్డు తరఫున ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన అడిగారు, యాక్చువల్గా ముస్లిం సోదరులందరూ వారందరి రిక్వెస్ట్ ప్రకారం దీన్ని టేకప్ చేసి వీలైన తొందరలో ఈ స్కూల్ కంప్లీట్ చేసి ఒక international standard from nursery to twelfth class ఉండే విధంగా త్వరలో చేసి రెండు వీలైతే రెండు వేల ఇరవై ఆరు జూన్కి కొన్ని క్లాసులైనా స్టార్ట్ చేస్తాం, లేదంటే రెండు వేల ఇరవై ఏడుకి చేస్తాం. ఇది దీన్ని విద్యాశాఖ మంత్రి గారితో కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఎంతో ఎంకరేజ్ చేశారు. విఆర్ఐ స్కూల్ ఇనాగ్రేషన్ చేసినప్పుడు వారే స్వయాన్ని వచ్చారు. ఇలాంటి స్కూల్ ఇంకా కావాలి అని యాక్చువల్గా వారు చెప్పడం కూడా జరిగింది. ఆ నేపథ్యంలో ఈ వక్ఫ్ బోర్డ్ స్కూల్ కూడా వారు ఏదైతే మాకు డైరెక్షన్ ఇచ్చారో, ఏదైతే చేయాలని చెప్పారో ఆ డైరెక్షన్లో దీన్ని కూడా చేయడం జరుగుతుంది. Thank you.
Thank you. అందరికి నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మొట్టది మొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలోనే వక్ఫ్ బోర్డ్ చరిత్రలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ వక్ఫ్ బోర్డ్ స్థలంలో కట్టబోతున్నాము. అయితే మీ అందరికీ తెలిసినట్టు వక్ఫ్ బోర్డ్ దగ్గర డబ్బులు ఉండవు, స్థలాలు అయితే ఉన్నాయి మా దగ్గర. నెల్లూరులో నేను వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అయిన తర్వాత ఇక్కడి నుంచే ఒక మంచి స్కూల్ కట్టాలని చెప్పి ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఇప్పుడు ఉండే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో స్కూల్ కడితే ఒక పది పదిహేను కోట్లు అయిపోతుంది. నాకు కనిపించింది ఒకరే, నారాయణ సార్ గారి దగ్గర పోయాను. నాకు ఇక్కడ స్థలం ఉంది, వక్ఫ్ బోర్డు దగ్గర డబ్బులు లేవు, మీరు ఈ రాష్ట్రం మొత్తం స్కూళ్ళు కట్టిస్తూ ఉన్నారు, చాలామంది దాతల్ని తీసుకొచ్చి కట్టిస్తున్నారు. ఇది ప్రభుత్వం నుంచి కాకుండా నారాయణ సార్ గారు ఏంటంటే పెద్ద పెద్ద కాంట్రాక్టర్సు, వీళ్ళందరూ వ్యాపారస్తులు అందరూ. ఇప్పుడు నెల్లూరులోనే విఆర్ కాలేజు నారాయణ సారు మరి ఎన్సీసీ వాళ్ళు కలిసి కట్టారు. ఇంకోటి మన విపిఆర్ గారి ద్వారా కట్టిస్తున్నారు, ఇంకోటి మన డిఎస్ఆర్ డిఎస్ఆర్ వాళ్ళ ద్వారా కట్టిస్తున్నారు, ఇంకోటి వచ్చి బిఎంఆర్ బీదా మస్తాన్ రావు వాళ్ళ తరపున ఏఎంఆర్ వాళ్ళతో, అలాగనే రెడ్డి ల్యాబ్స్ వాళ్ళతో, అలాగనే ఇక్కడ ఈ ఈ స్థలం ఏదైతే ఉందో ఇది నెల్లూరు మా మంత్రిగా నారాయణ సార్ గారిని ఒక మంచి సిఎస్ఆర్ దాతని తీసుకువచ్చి దీన్ని కట్టించి మాకు ఇవ్వాలని కోరాను. ఆయన ఒకసారి నీ స్థలం చూడండి, నేను చెప్తాను చూసి, ఇక్కడ చూసిన తర్వాత చెప్తా అన్నారు. ఈ స్థలము హండ్రెడ్ పర్సెంట్ వక్ఫ్ బోర్డ్ స్థలము. ఈ స్థలంలో పదమూడు ఎకరాల ముప్పై సెంట్లు ఉంది. దీంట్లో ఒక ఐదు ఎకరాలు ఎడ్యుకేషన్ పర్పస్ దీన్ని డిమార్క్ చేస్తున్నాం. ఒక మూడు ఎకరాలు ఒక మసీద్ కావాలని ఇక్కడ ఉండే వాళ్ళందరూ కోరుతున్నారు. ఒక మసీదుకి మూడు ఎకరాలు పెట్టి బ్యాలెన్స్ ఏమైనా కమర్షియల్ రెవెన్యూ జనరేషన్ అయ్యేటట్టుగా బ్యాలెన్స్ చేస్తాము. ఆ ఏదొచ్చినా ముస్లిం సమాజానికి, పేదవాళ్ళకి అందరికీ పనికొచ్చేటట్టు చేస్తున్నాము. ఇది మళ్ళా చెప్తున్నా, నారాయణ సార్ అనగానే నారాయణ సార్కి ఇచ్చేస్తున్నారా? ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు ఎక్కువ. ఇది ఎవరు పెద్ద నాయకుడు కాకపోయినా ఎక్కువ రాజకీయాలు చేస్తుంటారు ఇక్కడ. ఇక్కడ ఇది వక్ఫ్ బోర్డు ఆస్తి, వక్ఫ్ బోర్డే ఈ స్కూల్ని నడుపుతుంది. నారాయణ సార్ గారిని దాతగా రమ్మనాను, ఆయనతో పాటు ఆయన నలుగురిని తీసుకువచ్చి దీన్ని కట్టిస్తా అని ఆయన నాకు ఇప్పుడు మాట ఇచ్చారు. ఆయనకి రాష్ట్ర ముస్లిం సోదరులు అందరి తరపు నుంచి, ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల నుంచి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.